Hi అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ వేసవి తాపాన్ని తీర్చి శరీరానికి చలువ చేసే saggubiyyam java ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ saggubiyyam java హెల్త్కి చాలా మంచిదండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ తీసుకునే ఎనర్జీ డ్రింక్ అన్నమాట. saggubiyyam java ఎలా తయారు చేయాలో అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం తయారు చేసి చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా saggubiyyam java తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకుని అందులో పావు కప్పు saggubiyyam వేసుకుని వాటర్ పోసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. saggubiyyam నానిందండి, చూసారు కదా, చేత్తో నొక్కితే ఇలా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు saggubiyyam starch పోయేంతవరకు నీట్గా కడగాలి. ఈ విధంగా కడిగిన తర్వాత పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్గా ఇద్దరికి సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో అర లీటర్ వాటర్ పోసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న saggubiyyam వేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుందండి. మనం saggubiyyam నానబెట్టుకున్నాం కదా, త్వరగానే ఉడికిపోతుందన్నమాట. మీరు తీసుకున్న saggubiyyam బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకుని పోసుకోవాలండి. చాలా నీరసంగా ఉన్నప్పుడు ఈ saggubiyyam java తాగితే వెంటనే ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఈ saggubiyyam జావలో పంచదార లేదా బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, saggubiyyam ఉడికిపోయింది. చేత్తో పట్టుకుంటే సాఫ్ట్గా అయితే అది ఉడికినట్టేనండి. saggubiyyam ఉడికిన తర్వాత జావ కొద్దిగా తిగ్గా ఉంటుంది. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అరకప్పు పంచదార వేసుకోవాలి. పంచదార ప్లేస్లో మీరు బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అర స్పూను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పంచదార మొత్తం కరిగే వరకు ఉడికించుకోవాలి. ఈ saggubiyyam java ఫీవర్ వచ్చినప్పుడు, ఒంట్లో వేడి చేసినప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు ఈ saggubiyyam java తీసుకుంటే వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వస్తుందండి. మన బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా కూడా చేస్తుందన్నమాట.
అంతేనండి, saggubiyyamjava ready అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఈ saggubiyyamjava గోరువెచ్చగా తాగితే చాలా బాగుంటుందండి. లేదా పూర్తిగా చల్లారిన తర్వాత కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెండు సర్వింగ్ గ్లాసెస్ తీసుకుని అందులో సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే saggubiyyamjava ready అయింది. మన శరీరాన్ని చాలా చాలా కూల్గా ఉంచుతుందండి. నీరసం కూడా బాగా తగ్గిస్తుంది అనమాట. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.